అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ లోకంలో డబ్బే అంత అని తెలుసుకోండి. డబ్బు ఉంటే మీరే రాజు, మీరే మంత్రి. ఈరోజు మీరు సహకారాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామ్య అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు అయితే బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు మాత్రము కొన్ని పరిస్థితులలో తగిన పరిస్థితిని కొనసాగించాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకండి. ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టకండి. ఈ రోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. ఇది యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు లాభం చేకూరుతుంది. సున్నాత్మకత పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనుల్లో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. కొత్తదాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రము ప్రతికూల ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్త వహించాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అనుకోని విధంగా అనుకోని మార్గాల నుండి మీకు లాభం అనేది చేకూరుతుంది. దాని కారణంగా అయితే రోజు మీకు చాలా సంతోషంగా ఉంటారు. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా ప్రయోజనం పొందుతారు. ఈ రోజు కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. భావోద్వేగాలు నిర్ణయించడం అనుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా అయితే రోజు మీకు ప్రశాంతంగా అనిపిస్తుంది. మనసుకు సంతోషం అనేది కలిగే అవకాశం కూడా ఉంది. మీ సామర్థ్యం అయితే విపరీతంగా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో విద్యార్థిని విద్యార్థులు ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు మాత్రం పరీక్షల్లో విజయవంతులు అవుతారు. తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. ఈ రోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. సంపద యొక్క పరిస్థితి కూడా మెరుగుగా రావడం జరుగుతుంది. అయితే మీరు విద్యారంగంలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. అనుకోని విధంగా ఈ రోజు మీకు మరి సంపద యొక్క పరిస్థితి కూడా మెరుగుపడే లక్షణాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ గౌరవం కూడా పెరగబోతుంది. పేదలకు సహాయం చేసి మీ గుణం మెప్పును పొందుతుంది. గౌరవ ప్రతిష్టలు అందుకోగలుగుతారు. అనవసరపు వాదోపవాదాలకు అయితే దూరంగా ఉండాలి. చర్చలకు దూరంగా ఉండాలి. పెట్టుబడులు పెట్టిన వారికి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అనుకున్న పనులు సాఫీగా పూర్తవుతాయి. కొత్త అవకాశాలు లభించడంతో పాటు ప్రాముఖ్యత కూడా పెరగబోతుంది. ఈరోజు ఈ రాశి వారికి సంతోషకరమైన రోజుగానే ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా ఆనందంగా గడిపే అవకాశాలు అయితే ఉన్నాయి. తల్లిదండ్రుల అనారోగ్యం కొరకు డబ్బును కొంత ఖర్చు చేయడం కూడా జరుగుతుంది. అయితే వారి యొక్క అనారోగ్య సమస్య నుండి వారికి ఉపశమనం కూడా లభిస్తుంది.
మరికొన్ని విషయాలలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రువుల వల్ల ఎటువంటి హాని కలగకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశివారు మానసిక ఒత్తిడి కలిగించే విషయాలకు దూరంగా ఉండాలి. లేకపోతే అనారోగ్య సమస్యలు కలుగుతాయి. మహిళలకు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మరి ఈ రోజు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసినటువంటి రోజు. ముఖ్యంగా ఈ రోజు మెదడు, నరాల సంబంధిత సమస్యలు, ఒత్తిడి, నిద్రలేమి తలెత్తే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. ఈరోజు మీకు ఎటువంటి చింతించే విషయాలను మీరు దరిచేరకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యులతో అవసరానికి మించి వాదనలు జరగవచ్చు. ఉద్యోగంలో కొన్ని అడ్డంకులు, అపోహలు, ఉత్కంఠ వాతావరణం ఏర్పడే అవకాశం కూడా ఉంది కొంతమందికి. ఇటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వ్యక్తులైతే ఈరోజు శాంతి సహనం పాటించటంతో పాటు ధ్యానం, యోగా వంటివి చేయటంతో పాటు దోష నివారణ పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది. మరి దాని కొరకు ఈ రోజు రాశి వారు మాత్రం ఒక చిన్ని మట్టి కుండనైతే తీసుకోవాలి. ఆ మట్టి కుండలో నిండుగా పెద్ద ఉప్పును వేసుకోవాలి. ఆ ఉప్పు కూడా కొని తెచ్చుకోవాలి, ఇంట్లో ఉన్నదైతే ఉపయోగించకూడదు. ఆ ఉప్పు మీద 4 గరుడ ముఖ కాయలను అమర్చి ఆ తర్వాత మరి మధ్యలో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి చక్కగా మరి ఆ యొక్క మట్టి పాత్రను పసుపు రంగు వస్త్రంతో కప్పివేయాలి. ఆ తర్వాత మట్టి పాత్రను ఇంట్లో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టి దాని ముందు మీరు ఆవాల నూనెతోటి 3 వత్తులు పెట్టి మంచి మట్టి ప్రమీదలో మరి 3 వత్తులు పెట్టి దాంట్లో ఆవాల నూనె వేసి దీపం వెలిగించాలి. ఆ తర్వాత ఆ దీపాన్ని మరి ఉదయం పూట తొలగించే మరి కొండెక్కిన దీపాన్ని తొలగించి ఆ యొక్క మట్టి కుండను తీసుకొని వెళ్ళి మీరు మీ ఇంటికి దక్షిణ దిశగా తీసుకొని వెళ్ళి అక్కడ ఒక గొయ్యి తవ్వి దానితోటి కప్పివేయాలి, మట్టితోటి కప్పివేయాలి. ఇలా చేసినట్లయితే మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగించబడి అంత చెడు పరిస్థితి అనేది తొలగించబట్టి అన్ని శుభాలు కలుగుతాయి. దోష నివారణ జరిగిపోతుంది, అన్ని శుభాలు కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగించబడుతుంది, పాజిటివ్ ఎనర్జీ దక్కి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, అదృష్టం మీ వంత అవుతుంది. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం కూడా లభిస్తుంది. దాంతోపాటు వేతనం పెంపు, ప్రమోషన్ గురించి వార్తలు కూడా అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రోజు రాశుల్లో చూసినట్లయితే గనక ఎక్కువగా స్వేచ్ఛగా నడిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 30, లక్కీ కలర్ మరి నారింజ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.